అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. kodalinani గారైతే అసలు గుట్టు ఇప్పేశాడు. చాలా సభ్యత సంస్కారంతో కూడినటువంటి భావజాలంతో ఆయన చెప్పింది ఏంటంటే, ప్రభుత్వానికి అంటే ప్రజలకు అవసరమైతే ప్రభుత్వ ఆస్తులు కుదవ పెట్టుకోవడంలో తప్పేంటి? ఇది ఎక్కడన్నా రాజ్యాంగంలో ఉందా? బ్యాంకు వాళ్ళు డబ్బులు ఇవ్వాలంటే ఏదన్నా ఆస్తిని తనఖా పెట్టమంటారు. సో అందులో భాగంగానే ప్రభుత్వ ఆస్తుల్ని తనఖా పెట్టి ప్రజలకు పంచేశాం ఆయన చెప్పింది అంతే. క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రభుత్వ ఆస్తి అంటే సపరేట్గా ఉండదు. ఆయన ఏమన్నాడంటే, ఇదేమన్నా చంద్రబాబు నాయుడు గారు ఆస్తా, జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తా, వాళ్ళ తాత ఆస్తా, వీళ్ళ తాత ఆస్తా అన్నాడు. ఇప్పుడు ప్రభుత్వ ఆస్తి అనేది కూడా ప్రజల ఆస్తే. మాలాంటి వాళ్ళు భయపడేది ఏంటంటే, చివరాఖరికి మీరు సచివాలయాన్ని కుదవ పెట్టుకునేదాకా వచ్చేసారంటే మీ దగ్గర ఉండే సోర్సెస్ అన్నీ అయిపోయినాయి. ఇక నెక్స్ట్ ఏం పడతారంటే, ఏదైతే kodalinani గారు రాజ్యాంగాన్ని గురించి మాట్లాడారో అదే రాజ్యాంగంలో ఒక సెక్షన్ ఉంది, ప్రభుత్వానికి అవసరమైతే ప్రజల ఆస్తులను కూడా కుదవబెట్టుకోవచ్చు, జప్తు చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చేసినటువంటి ఇబ్బడి ముబ్బడి అప్పులకి వడ్డీ కూడా కట్టలేని పరిస్థితి. రేపు 2027 నుంచే వస్తాయి వడ్డీలు కట్టాల్సి వస్తుంది. ఆ వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితుల్లో మీరు ఎక్కడ ప్రజల ఆస్తుల్ని జప్తు చేసుకొని ఎవరికైతే మీరు బాకీ చెల్లించాలో వాళ్ళకి ఈ ఆస్తుల్ని అప్పచెప్తారో అనేదే మా లాంటి వాళ్ళకి అనుమానం. ఆ విధంగానే మేము ప్రజలను చైతన్యపరుస్తున్నాం. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. పాకిస్తాన్ చివరాఖరికి అప్పులు పాలైపోయి అమెరికాలో ఉండే రాయబార కార్యాలయాన్ని అమ్మడానికి చూపింది. అప్పుడు ప్రపంచ దేశాలు మొత్తం ఎద్దేవా చేసాయి, అరే మీరు ఎంత సిగ్గులేదురా, మీరు రాయబార కార్యాలయాన్ని అమ్ముకోవడానికి దిగజారిపోయారా, కనీసం మీరు ఆ $1000 కూడా సంపాదించుకోలేరా అని చెప్పి వాళ్ళ మొహాన్ని ఊసారనమాట. ఇక్కడ మేమేం చెప్తున్నామంటే, మీరు సచివాలయాన్ని కుదవ పెట్టారా లేదా అనేది అయితే చెప్పట్లేదు. మీరు గట్టిగా ఖండించట్లేదంటే ఖచ్చితంగా కుదవ పెట్టుంటారు. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రజల ఆత్మాభిమానానికి సంబంధించినటువంటి సచివాలయాన్ని కుదవ పెట్టారంటే ఈ రాష్ట్ర ప్రజల గౌరవంతో కూడా మీకు సంబంధమే లేదు. పైగా మీరేమన్నారు, amaravatiలో ఇటుక కూడా పెట్టలేదు, అది ఒక శ్మశానం అని చెప్పి ఇప్పుడు ఆ amaravatiని కుదవ పెట్టుకునే దానికి తయారైపోయారు. ఈ దేశం ఎన్నో అప్పులను ఎదుర్కొని ఉంది, కానీ పార్లమెంటు భవనాన్నో అధికారుల భవనాలను వాళ్ళు ఎప్పుడు కుదవ పెట్టుకోవాలా. ఇది ఎందుకంటే దేశ గౌరవానికి సంబంధించినటువంటి విషయం, ఈరోజు రాష్ట్ర గౌరవానికి సంబంధించినటువంటి విషయం సచివాలయం అనేది. ఈ కొత్తగా తెచ్చినటువంటి రిజిస్ట్రేషన్ విధానాన్ని గురించి కూడా చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మాకు ఒరిజినల్స్ ఇవ్వట్లేదు, నకలు మాత్రమే ఇస్తున్నారు, భవిష్యత్తులో మా ఆస్తుల్ని ఏమన్నా చేస్తే దానికి ఎవరు జవాబుదారితనం అని చెప్పేసి పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకుంటున్నారని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. అంటే భవిష్యత్తులో ఏదన్నా ఈ అప్పులు కట్టనటువంటి పరిస్థితుల్లో ఇది కూడా తీసుకొని వెళ్ళిపోయి ఏమన్నా తాకట్టు పెట్టుకుంటారా అనేది అయితే నాకైతే అర్థం కావట్లేదు. అయితే ప్రజలు ఒకసారి గమనించాలి, ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి సచివాలయాన్ని కుదవ పెట్టారంటే రేపు మీ ఆస్తులను కూడా జప్తు చేసేదానికి అవకాశం అయితే ఉంది. ఏదో ఈరోజు అన్న బటన్ నొక్కుతున్నాడు, మన అకౌంట్లో నేరుగా డబ్బులు పడిపోతున్నాయి అంటే ఇవన్నీ కూడా అప్పు తెచ్చినటువంటి డబ్బులే. ఖచ్చితంగా రేపు 2027, 29 నుంచి అయితే మీరు ఈ అప్పులకు సంబంధించి వడ్డీలు కట్టాలి. ఒక 15 సంవత్సరాల తర్వాత అసలు చెల్లించాలి. ఆ రోజుకి కూడా ఇదే ప్రభుత్వం కానీ ఉండింది అనుకోండి, ఏదో మా జగనన్న డబ్బులు వేస్తున్నాడు కాబట్టి మళ్ళీ ఇంకోసారి ఓటు వేద్దామని ఇంకోసారి ఓటు వేస్తే 2026 తర్వాత మీ ఆస్తులను తీసుకుపోయి బ్యాంకులకి తాకట్టు పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.